Ongole నగరంలోని సెయింట్ XAVIER'S చర్చి నందు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఫాదర్ ఆల్ఫోన్స్ గొల్లపల్లి క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, యేసుక్రీస్తు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని, రాష్ట్రంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ongole నగర మేయర్ గంగాడ సుజాత ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలను parish council members Vemu Ramesh, P Ramu, B Gnanareddy, sister Lilly Joshi కార్యక్రమాలను పర్యవేక్షించి క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలను ప్రజలకు తెలిపారు. ప్రభు అయిన యేసు క్రీస్తు జన్మదినానికి సంబంధించిన గీతాలాపన ఆకట్టుకుంది. వేము రమేష్, సిస్టర్ జయశీల, సుస్మిత మరియు నమిత క్రీస్తు పుట్టుక గీతాలను ఆలపించారు.
దేవుని ప్రజలందరకు బాలయేసుని యొక్క ఆశీస్సులు, క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. నా పేరు ఫాదర్ అల్ఫోన్స్. నేను సెయింట్ XAVIER'S క్యాథలిక్ చర్చ్లో గురువుగా, యాజకుడిగా ఉంటున్నాను. ఈరోజు ఇరవై నాలుగు అర్ధరాత్రి నుంచి ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు అంతా కూడా లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని కొనియాడుకుంటున్నాము. లోకమంతటా సంబరాలు చేసుకుంటున్నాము. చీకటిగా ఉన్నటువంటి ఈ లోకానికి వెలుగును తీసుకువచ్చినటువంటి యేసు ప్రభువు పాపం అనేటటువంటి చీకటిని పారద్రోలటానికి ఈ లోకములో నరులుగా జీవిస్తున్న మనకు మంచి మార్గాన్ని చూపించేదానికి నరుడై జన్మించాడు ప్రభువు. తనను తాను తగ్గించుకొని సేవకు రూపము దాల్చి ఆయన శిలువ మీద మరణం పొంది భూస్థాపితం గావించబడి మూడవ నాడు ఉత్థానమై లేచాడు. తన యొక్క రక్షణ కార్యాన్ని మన కోసము, మనకు జీవం ఇచ్చేదానికోసం, తన మరణించటాని కోసం ఈనాడు జన్మించాడు. కారణ జన్ముడైనటువంటి యేసు ప్రభువు ఊరికనే పుట్టలేదు. ఆయన కన్య గర్భము నుండి, మరియ నుండి పవిత్రాత్మ ప్రభావం వలన ఇక్కడ ఈ లోకములో జన్మించాడు. కాబట్టి ఈ ఆనంద సంబరాన్ని, ఈ సంతోషకరమైనటువంటి వార్తను లోకమంతటా ప్రకటించాలని ఈ క్రిస్మస్ పండుగను మేము కొనియాడుతున్నాము. కాబట్టి కథోలిక శ్రీసభ తరఫున, ఈ యొక్క సెయింట్ జేవియర్ చర్చ్ తరపున, సంఘము, సంఘ పెద్దలు, మఠవాసులు, ప్రజలు తరఫున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. God bless you.
అర్ధరాత్రి పుట్టేనంట చుక్క పొడుపు చక్కనయ్యా, అర్ధరాత్రి పుట్టేనంట చుక్క పొడుపు చక్కనయ్య, దిక్కులన్నీ విప్పి స్తుతులు పాడంగా.
నేనంట చుక్క పొడుపు చక్కనయ్య, దిక్కులన్నీ
సువ్వించు అమ్మ, సువ్వించు అమరాల.
దేవాదూత గణములచే దివినాందు సునతులం, దేవాదూత గణములచే దివినాందు సునతి నుతులను. లా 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 పాడుదా క్రీస్తుని స్తుతించెదం. ఈ దినం శుభదినం, క్రీస్తు జన్మదినం. లా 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 లా. ఈ దినం శుభదినం, క్రీస్తు జన్మదినం, క్రీస్తుని స్తుతించెదం ఈ దినం. లా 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 లా.
మనపై ప్రభుని We wish you Merry Christmas.
ప్రవహించిన భూమినేలు పులకించగా, ప్రవహించెను ఈ పేదలు ఎల్లరూ ఆనందం. చిన్నారి పాపకు చెల్లించు పాపకు లాలి పాడుదా.
We wish you.
ఆశ్చర్యకరుడైన సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతి.
చిన్ని కన్నులే మనసులను వెలిగించే మణి దీపాలవునని తార తెలిపెనే ఈ చిన్ని పెదవులే ప్రేమ సుధలు ప్రవహించే జలపాతాలవునని. చలనయా చలనయా తెల్లవారి వరకైనా చిగురించవరకైనా చిగురించవయ్యా. జ్ఞాని తెలిపెనే ఈ చిట్టి చేతులే పాపపు చీకటిలో మాకు పరదీపికలవునని.
ప్రత్యక్షమయ్యెను. భక్తిహీనతను లౌకిక మోహములను విడనాడి ఇంద్రియ నిగ్రహము కలిగి రుజుమార్గమున పవిత్రమైన జీవితమును గడపవలెనని మనకు ఆ కృప బోధించుచున్నది. ఇట్లు ఇహలోకమందు జీవించుచు సర్వోన్నతుడగు మన దేవుని రక్షకుడగు యేసుక్రీస్తు మహిమ ప్రత్యక్షమగు శుభదినము కొరకు నిరీక్షణతో వేచి ఉండవలెనని మనకు ఆ కృప తెలియచేయుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విముక్తులను చేసి సత్కార్యముల యందు ఆసక్తి కలవారిగా తన కొరకు పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఇది ప్రభువు వాక్కు. హల్లెలూయా.
చీకటిలో మాకు దీపికలౌనది. మాకు తెలిపే చిట్టి పొట్టి పదములే నవజీవన పదము చూపు అడుగు జాడలౌనవి. చల్లనయా చక్కనయా.
సత్యము జీవము మార్గమైనది వాక్యం. చీకటి బ్రతుకులు వెలుగు నింపునది వాక్యం. చీకటి బ్రతుకులు వెలుగు నింపునది వాక్యం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీటిని ద్రాక్ష రసముగా మార్చెను యేసుని వాక్యము. దేశంలోని భాగము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఏమీ లేదు. ఏంటంటే
మానవాళి రక్షణకై దేవుని కృప ప్రత్యక్షమాయెను. రెండవ పఠనము. పునీత పౌలు.